Welcome to A P Today News. లోతుగెడ్డ జంక్షన్లో ఘనంగా శ్రీరామ నవమి. గ్రామస్తుల సహకారంతో ఐదు వందల మందికి అన్న సమారాధన. మండు టెండలో ఆంజనేయ స్వామి గుడి వద్ద భక్తుల ఆరాధన. గ్రామంలో భక్తులు ఆరాధించుకోవడానికి గుడి ఆలయం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ప్రభుత్వం లేక దాతలు ఎవరైనా స్పందించి భక్తులు ఆరాధించుకోవటానికి రామాలయం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
శ్రీరామ సందర్భంగా భోజనాలు బాగా జరుగుతున్నారు. అందరూ కూడా బాగా సహకరించారు. ప్రతిదానికి కూడా డబ్బులకి మంచిగా అనుసంధానం భారీ చేస్తున్నారు. జై శ్రీరామ్, జై.
గ్రామంలో రోకెట్ జంక్షన్ గ్రామంలో శ్రీరామ శ్రీరామ సందర్భం శ్రీరామ సందర్భం తండ్రి వల్ల రామ రాముడు రాములు వారిని కొలుస్తున్నారు. ఇక్కడ అందరూ సందర్భం అది కాబట్టి తండ్రి అనుసంధానం అందరూ జై.
జై శ్రీరామ్, జై జై శ్రీ.
కనకాలు రాలేదు, టైం అయిపోయింది, అయిపోయింది, రెండు అయిపోయింది, రాలేదు వాళ్ళకి.
నా పేరు జై. రోజు శ్రీరామ్ సంఘ గ్రామ అందరి అందరూ అందరూ బాగా సహకరిస్తున్నారు.
వాళ్ళు ఊరితో చెప్పలేదు అంటే మిస్ అయిపోయారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇక్కడ మాది లోతుగడ్డ జంక్షన్, హైదరాబాద్ పంచాయతీ అండి. ఇది చింతపల్లి మండలం. మాకు మనకి రామ్కో లేదు. పెద్దల సరంతో అన్ని ఒక విగ్రహం కట్టుకుని ఇక్కడే మేము శ్రీరామ్ ప్రతి కూడా అన్న సంతర్పణ, ఊరంతెంతో గ్రామ సంకీర్తన ప్లస్ ప్రతి సంవత్సరం కూడా ఇలా బాగా జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ జరుగుతుంది. యాభై భక్తులు వచ్చి సందర్భంగా మా గ్రామం కూడా మమ్మల్ని అందరికి.
ఈ యొక్క కార్యక్రమం దీపం కార్యక్రమం, అలాగే జై శ్రీరామ్ మన దేవుని కానించి ఈ ప్రతి కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజలు కూడా సహకారాలతో ముందుకు నడుస్తున్నారు. ఇలాగే చుట్టుపక్కల ఉన్న వారు కూడా ఇలాగే ఇంకా పెద్ద ఎత్తున చేద్దామని, ప్రజల ఉన్న ఊరులు కూడా ఎలా ఇస్తే ముందుకు తీయమని అంటున్నామండి. ప్రధాన కార్యక్రమం కూడా ఇప్పుడు భారీ ఎత్తున జరిగింది.